ఇక్కడే చాపూర్ కళాక నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా పరిచయం పర్చేవాడి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడింట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయ్యిందే ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సారు మంగళవారం పెడదాం అది గారు అన్నారంట అక్కడ నుంచొని దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ల ఇచ్చి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట ఎనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తాను ఎనకాలకి తన చున్నీ తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి బుద్ధి చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుగురుతోని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోతారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముగ్గులు కొట్టి ఇవన్నీ గట్టిగా పీచుకె ఇట్లా కడుపులంతా చెల్లె నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేల అవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించి నా చిన్న బిడ్డ ఉంటే సంబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ కేసుకి పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపల అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత న్యాయమైన పరిస్థితి తల్లికి రాసాంద్రం మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా అమ్మ కళాచారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాచారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళ మండల పని చేస్తాయిలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తే అందకృష్ణ మాది కూడా ఆమె మాంద కృష్ణ మాదే దాంట్లో కూడా ఎసీఎస్ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్న సార్ మాది అమ్మ కళాచారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాశారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పనిచేస్తుంది సాకాలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది మందకృష్ణ మాధివతో కూడా అమ్మ మాధకృష్ణ మాధేవ దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలు సార్ ఆమె తలం పెద్దది సార్ ఆమె సాగు చిన్నది సార్ సార్ నా చెల్లెకి ఏం తెలియదు నా చెల్లె కళాశారు జాబ్ చేస్తుంది ఇక్కడే చాపూర్ కళాతి వాటి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది దాని బిడ్డాకు ఇన్స్టాగ్రామ్ లా శివ పరిచయం పరిచయండి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఇల్లంట నా బిడ్డ మూడు రోజుల నుంచి ఉంది నా బిడ్డకి ఏమైనా అయ్యింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సారు మంగళవారం పెడదామని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచోని దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్లా ఇచ్చి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తాం వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట కొనుపురుతోని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్ కంతలు ముక్కులు కొట్టి ఈ అన్ని గిట్టిగా బిచికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దానివల్ల ఇట్లా అవర్ చేసింది సార్ శివానటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటే చంపబో అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు